అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కూసుమంచి ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. పొద్దున మనకు ఎనిమిది ఎనిమిదిన్నర అవుతుంది. ఈ టైంలో మనకు రైతు ఈ ధనుకా కంపెనీ వారి డిసైడ్, అదేవిధంగా అగ్రిప్రోని అయితే స్ప్రే చేస్తూ ఉన్నారు. సో దీనికి ఏ దేనికి ఇది యూజ్ అవుతా అనేది మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది ధనుకా కంపెనీ వారి డిసైడ్ వచ్చేసి మనకు మిర్చిలో ఏదైతే ఉందో ఇప్పుడు వచ్చేటువంటి జెమినీ వైరస్, అదేవిధంగా పై ముడత, సో దాని మీద అయితే చాలా దీర్ఘకాలికంగా అయితే ప్రభావం చూపే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఈ అగ్రి ప్రో మ్యాక్స్ వచ్చేసి మనకు ఇది మిర్చిలో వచ్చేటువంటి పండాకు సమస్య, అదేవిధంగా ఎరుపు సమస్య, సో నలుపుగా రావడానికి చాలా అద్భుతంగా అయితే పనిచేస్తూ ఉంటుంది. సో ఇది అగ్రిప్రో. సో ఈ రెండు కాంబినేషన్కి అయితే మనకు మిర్చిలో చాలా అద్భుతమైన కాంబినేషన్ అని మీకు చెప్పవచ్చు. మిర్చిలో ఏదైతే ప్రధానమైన సమస్య ఇప్పుడు వచ్చేటువంటి ఈ జెమినీ వైరస్ ఏదైతే ఉందో దాన్ని కొన్ని కొన్ని ప్రాంతాల్లో మనకు గుబ్బ వైరస్ అంటారు. సో ఈ వ్యాప్తి అనేసి చాలా విపరీతంగా అయితే స్ప్రెడ్ అవుతూ ఉన్నది. సో దీన్ని తగిన చర్యలు మనం తీసుకుంటేనైతే మనకు మిర్చి మనకు మొక్కలైతే అదుపు చేసే అవకాశం ఉంటుంది. సో ఈ రైతు మనకు ఎస్ఆర్ టూ ఫిఫ్టీ అనే పంపుతోటి మనకు స్ప్రే చేస్తూ ఉన్నారు. దీని ద్వారా అయితే మనకు ఒక ఎకరానికి వచ్చేసి మనకు ఒక యాభై నుండి అరవై లీటర్ల నీటిలో అయితే సరిపోతుంది. సో ప్ర మన ఈ రైతు వచ్చేసి రెండు ఎకరాలకు డోసు వచ్చేసి మనకు ఎకరం డోసు వచ్చి తీసుకొచ్చి స్ప్రే చేస్తూ ఉన్నారు. సో చాలా అద్భుతంగా అయితే పొద్దునే మనకు స్ప్రే చేయడం వల్ల మనకు ఏదైతే ఉందో లైట్ మొబ్ ఈ మంచు పడి ఉంటుంది. సో అది పడేటువంటి మా పంపు యొక్క మంచుతోటి కొంచెం లైట్గా ఈ రెండు కాంబినేషన్ అయ్యి మనకు మందు యొక్క పనితీరు చాలా అద్భుతంగా అయితే పనిచేస్తూ ఉంటుంది. సో ఎవరైతే జెమినీ వైరస్ ఎక్కువగా వ్యాప్తి ఉన్నట్లు కనిపిస్తే మనకు ఈ ధనుకా కంపెనీ వారి డిసైడ్, ఈ అగ్రిప్రో రెండు కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్ అయితే వచ్చే అవకాశం ఉన్నది. సో ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉంటారో సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం డైలీ ఫీల్డ్కి అయితే వెళ్ళి మీకు మంచి ఇన్ఫర్మేషన్ అందించడం జరుగుతుంది. బై.